Sri Dakshinamurthy Varahi Bhakti Channel YouTube ప్రేక్షకులకు మరియు భక్తులకు ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ మీకోసం సికింద్రాబాద్లో ఉన్నటువంటి శ్రీ సుదర్శన భూ వరాహస్వామి దేవాలయము పరిచయం చేస్తూ ఉన్నాను. ఈ దేవాలయంలో మీకెవరికైనా సరే భూమికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నా, భూమి వివాదంలో ఉన్నా, అదేవిధంగా ఇల్లు కావాలి ఉండడానికి ఒక చిన్న ఇల్లు అయినా సరే సామాన్యుడి కోరిక కాబట్టి ఒక ఇంటి కోరిక ఉన్నా, అలాగే మీ ఉన్నటువంటి స్థలం కావచ్చు, ఇల్లు కావచ్చు, భూములు కావచ్చు, ఏమైనా సరే కబ్జాలో ఉన్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి శ్రీ సుదర్శన భూ వరాహస్వామి వారిని దర్శించి మీ సమస్య ఏంటో చెప్పుకుంటే ఇక్కడ ఆ స్వామివారు మీ యొక్క సమస్యని తీర్చి మిమ్మల్ని అనుగ్రహిస్తాడని మనం శ్రీ లక్ష్మీ భూవరాహ స్వామివారి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. హైదరాబాద్లో ఇటువంటి శ్రీ సుదర్శన భూ వరాహస్వామి దేవాలయం ఉందని చాలామంది హైదరాబాద్ వాస్తవ్యులకు కూడా తెలియదు. ఈ భూ వరాహస్వామిని మీరు ఒకసారి దర్శిస్తే మీకున్నటువంటి సమస్య ఇట్టే తీరిపోతుందని ఇక్కడ భక్తుల విశ్వాసము. అలాగే మనకి పురాణాల్లో కూడాను భూమికి సంబంధించినటువంటి దేవుడిగా శ్రీ వరాహస్వామిని పేర్కొనడం జరిగింది. ఎందుకంటే భూమిని రక్షించడానికి అవతరించినటువంటి ఈ వరాహస్వామి ఈ దేవాలయము ఈ సికింద్రాబాద్లో ఉండడము ఇక్కడ ఉన్నటువంటి భక్తులు ఎంతో పుణ్యం చేసుకున్నటువంటి వారు. అలాగే ఈ స్వామిని దర్శించడం వల్ల మనకి తొలగే సమస్యలు ఏంటంటే, ఎవరైనా సరే మన భూమిని కబ్జా చేసి ఉండొచ్చు, లేదా మన ఇల్లు వాకిళ్ళు స్వాధీనం చేసుకొని మనకి ఇమ్మంటే తిరిగి ఇవ్వడానికి ఇష్టపడరు. అదేవిధంగా మేము రెంట్కుంటామని చెప్పి కొన్ని సంవత్సరాలకు పాతుకుపోయి ఆ ఇల్లు ఖాళీ చేయమంటే మళ్ళీ మనం కోర్టుల చుట్టూ తిరగవలసిన పరిస్థితి ఒక సందర్భంలో ఏర్పడుతుంది. అలాగే పొలము కావచ్చు, ఆ భూమి కావచ్చు, ఇటువంటివి ఎన్నో సమస్యలు ఈ స్వామిని దర్శించడం వల్ల తొలగుతాయి. అదేవిధంగా మనం మనము అవసరం కోసం ఒక ఇల్లు లేదా ఒక స్థలమో ఒక పొలమో అమ్మాలన్నా అక్కడ ఉన్నటువంటి ఆ స్థలం, ఆ పొలం లేదా ఆ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ వల్ల అది అమ్మడం కుదరక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాము. అటువంటి వారు కూడాను ఈ యొక్క లక్ష్మీ భూవరాహ స్వామిని ఒకసారి దర్శించి మీ బాధని ఈ స్వామితో చెప్పుకుంటే అటువంటి సమస్యలు కూడా తొందరగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చాలామంది ఇంటి నిర్మాణం వాస్తుపరంగా కట్టాము అని అనుకుంటూ ఉంటారు, కానీ వాస్తు దోషాలు అనేకం ఉంటాయి. అలా ఉన్నప్పుడు మరొక వాస్తు సిద్ధాంతం వచ్చి ఇక్కడ అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి పడగొట్టండి కూలగొట్టండి అని చెప్తూ ఉంటారు. చాలా మనసులో వాస్తు దోషాల కంటే కూడా వాళ్ళు భయపెట్టే విషయాలే మనల్ని ఎక్కువగా ఉద్రేకానికి గురి చేస్తాయి, ఆందోళనకు గురి చేస్తాయి. తద్వారా మనం మనశ్శాంతిగా ఉండలేము. అటువంటి వాస్తు దోషాలు ఉన్నవారు కూడాను ఎటువంటి భయం పడకుండా ఇక్కడ వచ్చి ఈ భూవరాహస్వామిని దర్శించి, స్వామి తెలుసో తెలియకో నా ఇంటి నిర్మాణం చేసుకున్నాను, అది వాస్తుకు ఉందో లేదో నాకు తెలియదు, ఇతరులు చెప్పిన ప్రకారం నేను నడుచుకొని ఇల్లు నిర్మాణం చేసుకున్నాను, దయచేసి నా ఇంట్లో వాస్తు దోషాలున్నా, అలాగే నేను నివసిస్తున్నటువంటి ఆ స్థలంలో శల్య దోషాలున్నా తొలగించు స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటే మీకు అటువంటి సమస్యలు కూడా తొందరగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. వెంటనే తీరిపోతాయని చెప్పను. ఒక ఆత్మవిశ్వాసంతో, ఒక భగవంతుడి మీద నమ్మకంతో మీరు కానీ ఈ యొక్క స్వామిని దర్శించి మీ సమస్యలు ఈ స్వామికి విన్నవించుకుంటే చాలా తొందరగా మీ పరి సమస్య పరిష్కారం అనేది దొరుకుతుంది. అదేవిధంగా మీ ఇల్లు కబ్జాకు గురైనా, లేదా మీ స్థలం కబ్జాకు గురైనా, లేదా ఎవరన్నా మిమ్మల్ని స్థలం విషయంలో కావచ్చు, భూమి విషయంలో కావచ్చు, పొలం విషయంలో కావచ్చు బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నా, లేదా మీ యొక్క స్థలం, ఇల్లు, భూమి ఇటువంటివన్నీ ఒకవేళ కోర్టులో ఉన్న అటువంటివన్నీ తొందరగా పరిష్కారం చేయగలటువంటి ఈ భగవంతుడు శ్రీ వరాహస్వామిని మనస్ఫూర్తిగా నమ్మండి, ఆరాధించండి. అదేవిధంగా ప్రతి సామాన్య మానవుడికి కూడాను ఒక చిన్న ఇల్లు అవసరం ఉంటుంది కాబట్టి అటువంటి వారు ఈ యొక్క స్వామిని దర్శించుకుంటే వారికి తొందరలోనే కనీసం మీరు సంపాదించి కొనుక్కోలేకపోయినా గవర్నమెంట్ వారి సహకారంతోనన్నా సరే మీకు ఒక ఇల్లు దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి మనస్ఫూర్తిగా ఈ స్వామిని నమ్మండి, ఆరాధించి ఈ స్వామిని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఈ దేవాలయంలో స్వామివారికి మీరు అర్చన చేయించుకోండి. వీలైతే పౌర్ణమి పౌర్ణమికి ఇక్కడ ప్రత్యేకంగా యజ్ఞం చేస్తూ ఉంటారు, హోమము. ఆ హోమంలో మీరు వీలైతే కుదిరితే మీరు ఆ హోమంలో పాల్గొనండి. మీకున్న సమస్యలు తొందరగా పరిష్కారం అవుతాయి. అదేవిధంగా చూస్తే ఈ దేవాలయ ప్రాంగణంలోనే మనకు ప్రత్యేకమైనటువంటి విష్ణు గణపతి దేవాలయంగా పిలువబడుతూ ఉంది. ఈ పక్కనే విష్ణువు ఇక్కడ గణపతి రూపంలో ఉండడము, ఇక్కడ ఉన్నటువంటి వినాయకుడిని విష్ణు గణపతిగా ఇక్కడ పిలుస్తూ ఉంటారు అయ్యవార్లు. చూడండి, ఈ విష్ణు గణపతి ప్రత్యేకంగా నామాలు ఉంటాయి. అయితే హిందువులలో శైవులు మరియు వైష్ణవులు ఉంటారు కదా, ఆ వైష్ణవులు శ్రీ విశ్వక్షేణునికి ముందుగా పూజలు చేస్తూ ఉంటారు. ఆ రూపమే ఇక్కడ ఉన్నటువంటి విష్ణు గణపతిగా పిలువబడుతూ ఉంది. అదేవిధంగా చూస్తే ఇది దేవాలయం యొక్క స్థల పురాణం సంబంధించినటువంటి. మరొకసారి మీకు ఈ దేవాలయం అడ్రస్ చెప్తూ ఉన్నాను. సికింద్రాబాద్ క్లాక్ టవర్ దగ్గర ఉన్న పాస్పోర్ట్ ఆఫీసు పక్క నుంచి మనం వెనుక వైపు ముండా మార్కెట్కు వెళ్తూ ఉంటే ఆ రోడ్లో మనకి ఎడం చేతి వైపు అంటే లెఫ్ట్ సైడ్ ఈ దేవాలయము శ్రీ సుదర్శన భూ వరాహస్వామి అని మనకి బోర్డు కనిపిస్తోంది. ఈ దేవాలయం లోపలికి వెళ్ళండి. చక్కగా ఇక్కడ విష్ణు గణపతిని ముందుగా దర్శనం చేసుకోండి. తర్వాత భూవరాహస్వామిని అర్చన చేయించుకొని వీలైతే హోమము యజ్ఞము చేయించుకోండి. పౌర్ణమి రోజు చేస్తారు. అదేవిధంగా ఈ ప్రాంగణంలోనే ప్రత్యేకంగా పురాతనమైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయము మరింత విశేషంగా ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామిని కూడా దర్శించి ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకం వస్తే ఈ స్వామి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఈ శ్లోకం చెప్పుకోండి. లేదా జై శ్రీరామ్ అనే జపం చేస్తూ కూడా స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసుకోండి. అలాగే ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే ఈ భూవరాహస్వామి దేవాలయంకి ఎదురుగా శ్రీ పెరుమాళ్ వెంకటేశ్వర స్వామి దేవాలయము అత్యంత పురాతనమైనటువంటి దేవాలయము, చాలా బాగుంటుంది. ఇక్కడ చక్కగా ఈ దేవాలయంలో కూడా శ్రీ పెరుమాళ్ వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేతుడై పద్మావతి సమేతుడుగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించండి. ఈ దేవాలయం మీకు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మ స్వరూపాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః.